నమస్తే, మీరు చూస్తున్నది TBG NEWS. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండలం బోర్లగూడెం గ్రామంలో ఫిబ్రవరి పంతొమ్మిది తేదీ నుంచి సారలమ్మ సమ్మక్క జాతర మొదలవుతుంది. బుధవారం సారలమ్మను బోర్లగూడెం గ్రామం నుంచి గద్దెకు చేర్చడంతో జాతర మొదలవుతుంది. అదే రోజు పోచంపల్లి నుంచి అడారాలను, సాయంత్రం లక్ష్మీదేవరను గద్దెకు చేరుస్తారు. గురువారం వనం నుంచి సమ్మక్క తల్లి గద్దెకు చేరడంతో జాతర మొదలవుతుంది. భక్తులు మొక్కులు తీర్చుకుంటారు. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా పూజారి సింగమనేని అమ్మాయి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో గ్రామస్తులంతా కలిసి జాతర నిర్వహిస్తున్నారు. గురువారమే స్థానిక గ్రామాలకు చెందిన భక్తులు చేరుకొని గురువారం మొక్కులు చెల్లించి అక్కడే భోజనాలు చేసి శుక్రవారం సమ్మక్క సారలమ్మ వనంకు చేరిన తర్వాత ఇంటికి తిరిగి వెళ్తారు.
ఈరోజు బుధవారం పదకొండు గంటలకు కంకవనము వచ్చేస్తుంది. సాయంత్రం నాలుగు గంటలకు సారలమ్మ తల్లి చెట్టు ఎక్కుతుంది, గద్దెకు వస్తుంది. సాయంత్రం ఐదు గంటలకు వనం అయ్యింది. వడారం కుండలు ఆరు గంటల వరకు వస్తాయి. సాయంత్రం ఆరు ఆరున్నర వరకు లక్ష్మీదేవర కూడా గద్దెకు వస్తుంది.
తెల్లారి మూడు
గురువారము ఇరవై తారీఖు రోజున నాలుగు గంటలకు తల్లి గద్దెకు వస్తుంది, ఎక్కుతుంది.
పక్కల ప్రజలు.
అందరు కలిసి ప్రజలందరూ సమ్మక్క తల్లి సారలమ్మ జాతరకు అందరు రావాలి. రేపు నా ఇవాళ నాలుగు గంటల నుండి మంచిగా జాతర జరుగుతుంది. రేపు గురువారము తొమ్మిది గంటల వరకు జాతర ఉంటుంది.
బుధవారం, బేస్తవారం నుంచి
శుక్రవారం శుక్రవారం ఆ వనదేవతలు అందరూ గద్దెకు అటు నుంచి బ బయలుదేరడం జరుగుతుంది.
శుక్రవారం దాకా.
బోర్లగూడెం గ్రామంలో సమ్మక్క సారలమ్మ జాతర ఇవాళ బుధవారం నుండి బుధవారం పన్నెండు గంటల వరకు వనం వచ్చేస్తుంది గద్దెకు. తిరిగి సాయంత్రం ఐదు గంటల వరకు సారలమ్మ గద్దె వరకు చేరుకోవడం జరుగుతుంది. అదే సాయంత్రం ఆరు గంటలకు మళ్ళా వడార కుండలు రావడం జరుగుతుంది. తెల్లారి బుధవారం రోజున పొద్దున బేస్తవారం గురువారం రోజు సాయంత్రం నాలుగు గంటల వరకు సమ్మక్క తల్లి గద్దెకు చేరుకోవడం జరుగుతుంది.
బేస్తవారం.
అదేవిధంగా చుట్టూ నాలుగు ప్రజల నుండి ప్రజలు అధికంగా తరలి వచ్చి సమ్మక్క తల్లికి అధిక సంఖ్యలో వచ్చి విజయవంతం చేయాలని, పుట్టు వెంట్రుకలు కానీ మొక్కులు కానీ తీర్చుకోవాలని మనవి చేస్తున్నాను.